ఎప్పటి నుంచి జరుగుతూ ఉందన్న ఇదంతా జాతర?
దగ్గర దగ్గర 2 సంవత్సరాల నుంచి నడుస్తుందన్న. చిన్న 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 ఇప్పుడు బాగా.
ఎందుకంటే ఇప్పటిదాకా ఫీడ్బ్యాక్ 6 months అని చెప్పారు, మీరేమో 2 years అంటూనే ఉన్నారు.
గుంజన్న. మా తెలంగాణ నేను 2 వారం నుంచి వస్తున్నా అంతే. మా తెలంగాణ నేను 2 వారం నుంచి వస్తున్నా అంతే. తెలియదు లే మా నువ్వు ఎంత
మాట మార్చేసిన ఒకటేసారి. రికార్డ్ అయిందా? అంటే ఎవరైనా తీసుకొస్తే వచ్చారా? మీకు ఎట్లా తెలిసింది ఇక్కడ దేవత ఉన్నారని?
అంటే మాకు Instagram లో చూసినాం మనం.
మీరు Instagram బ్యాచేనా?
చూపెట్టుకున్న వారు మాకు వచ్చి చెప్తే వచ్చినాం మనం.
ఒక రెండు రెండు అంటున్నావు, Instagram అంటున్నావు, చెప్పిర్రు అంటున్నావు.
అంటే
ఓకే, ఇక్కడ అంటే సేవ చేయడానికి వచ్చారా? ఇక్కడ అంటే క్రౌడ్ని అంటే మేనేజ్ చేయడానికి ఉన్నారా? ఇతను శ్లోకాలు అనేటి శ్రీమాత్రే నమః ఇవి కొన్ని అనిపిస్తూ ఉన్నారు. ఎందుకు ఏంటి, ఈయన కొంచెం అనుభవం ఉంటుంది కాబట్టి ఈయన ఐడి కార్డు కూడా వేసుకున్నాడు ఇక్కడ. ఇక్కడ దేవతకు సంబంధించి ఏంటి అసలు ఇది? కొంతమందికి చాలా డౌట్లు ఉన్నాయి. ఒకసారి వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు కాబట్టి ఏం జరుగుతూ ఉన్నది, ఫీడ్బ్యాక్ భక్తుల నుంచి ఏ విధంగా వస్తున్నది అనేది ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తేనే.
చేసినామా
ఓకే, జై శ్రీరామ్. ఓకే, ఎక్కడి నుంచి అన్న మీరు?
నిజామాబాద్ అన్న.
నిజామాబాద్. ఎప్పటి నుంచి ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు మీరు?
మేము వారం 15 రోజులు ఉంటున్నాం ఇక్కడ.
అంటే మీకు అంటే పేమెంట్ ఏమైనా ఉంటుంది ఇక్కడ?
ఏం లేదన్న, సేవ ఖాళీ సేవ చేసుకుంటాం, అమ్మవారి సేవ.
సేవ. ఓకే, ఎప్పటి నుంచి జరుగుతూ ఉందన్న ఇదంతా జాతర?
ఇది బాగా దగ్గర దగ్గర 2 సంవత్సరాల నుంచి నడుస్తుందన్న. చిన్న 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 ఇప్పుడు బాగా వచ్చేసారు.
అన్న మీరు మాట్లాడే ప్రతి మాట కౌంట్ అవుతుంది, ఎందుకంటే ఒక్క వర్డ్ పట్టుకొని నరాలు గుంజినట్టు గుంజుతూ ఉంటారు జనాలు.
కౌంట్ తప్పేం లేదు. గుంజ గుంజ అన్న,
ఎందుకంటే నేను కాదు, ఎందుకంటే ఇప్పటిదాకా ఫీడ్బ్యాక్ 6 months అని చెప్పారు, మీరేమో 2 years అంటూనే ఉన్నారు.
గుంజ అన్న. సంవత్సరం అంటే అన్న నేను 2 వారాల నుంచి వస్తున్నా అని చెప్తున్నా.
ఆహా, ఇది ఎప్పటి నుంచి జరుగుతూ ఉన్నది మీకు తెలిసి?
మా తెలంగాణ నేను 2 వారాల నుంచి వస్తున్నా అంతే.
నువ్వు తెలియదు, మాట మార్చేసిన ఒకటేసారి.
తెలియదు లే మా నువ్వు ఎంత రికార్డ్ చేసుకో చేసుకో.
రికార్డ్ అయిందా? రికార్డులోనే పెట్టింది నేనేం అబద్ధాలు ఆడనే.
పెట్టు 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 పెట్టన్నా, అట్లేం లేదు.
నేనేమంటున్నా ఏది అంటే ఇక్కడ అన్న ఒకటి నేను ఏం చెప్తున్నా అంటే, మీరు ఇక్కడ నిలబడి మీరు చెప్తా ఉంటే ఇంతమంది మీ శ్లోకాలు వలుకుతా ఉన్నారంటే ఒక నమ్మకంతో వచ్చారు ఇక్కడికి.
చెప్పండి. అవును అవును వచ్చారన్న.
చాలా దూరం నుంచి వచ్చారంటే చిన్న చిన్న పిల్లలు తీసుకొని వచ్చారు, అవునా? దానికి నేను ఏం అడుగుతున్నా అంటే ఇక్కడ 2 weeks నుంచి కూడా మీకు ఇక్కడ ఫీడ్బ్యాక్ ఏ విధంగా ఉంది? భక్తులు అంటే రిపీటెడ్గా వస్తూ ఉన్నారా? అంటే నేను ఇప్పుడు చాలా మందితో అడుగుతా ఉంటే అందరు ఫస్ట్ అటెంప్ట్ వాళ్ళే ఇక్కడ ఉన్నారు, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
కొత్త కొత్తగా.
మీకు అంటే మీరు వచ్చారు కదా ఫస్ట్ టైము, అంటే ఎవరైనా తీసుకొస్తే వచ్చారా? మీకు ఎట్లా తెలిసింది ఇక్కడ దేవత ఉన్నారని?
అంటే మాకు Instagram లో చూసినాం మనం.
మీరు Instagram బ్యాచేనా? ఓకే, అందులో చూసి వచ్చారు మీరు కూడా. అంటే ఎవరు చెప్పారన్న?
వచ్చినాం.
అంటే ఏదైనా మీడియా ఛానల్ త్రూగా ఇన్స్టాల్ వచ్చిందా, లేదంటే ఇక్కడ ఈ దేవునికి సంబంధించి?
ఇక్కడ వచ్చి చూపెట్టుకున్న వారు మాకు వచ్చి చెప్తే వచ్చినాం మనం.
ఒక రెండు రెండు అంటున్నావు, Instagram అంటున్నావు, చెప్పిర్రు అంటున్నావు.
అంటే ఇక్కడ వచ్చి చూసుకుంటారు కదా, చూపెట్టుకుంటారు కదా.
అంటే మీరు Instagram చూసిర్రు, మళ్ళీ ఇక్కడ చూపించుకున్న వాళ్ళు కూడా మీతో డిస్కస్ చేయడం జరిగింది అనుకోవచ్చా? ఓకే ఓకే. వచ్చిన తర్వాత మీరు ఇక్కడికి వచ్చి కొన్ని కోరికలు కోరుకున్నారు, మీకు మంచిగా అనిపించింది, దేవతకు సేవలు చేసుకుందాం అన్న ఉద్దేశంతోనే చేస్తున్నారు అనుకోవచ్చా? లేదంటే ఇక్కడ ఏమైనా దందా జరుగుతుంది అనుకోవచ్చా?
దేవతకు సేవ లేదు లేదు, దేవతకు సేవ చేసుకుని వచ్చిన మా దగ్గర
ఓకే. ఎన్ని గంటల దాకా ఉంటుందన్న ఇప్పుడు?
అన్న. ఇప్పుడు 8, 9:30 దాకా ఉంటారు.
9:30 దాకా ఉంటుంది. ఎవరు ఇక్కడ అంటే ఎవరన్నా ఇప్పుడు ప్రతి గుడిలో ఎలా ఉంటుందంటే పూజారులు ఉంటారు, వేద పండితులు ఉంటారు. ఎందుకంటే చాలా పెద్ద క్రౌడ్ ఉన్నది కాబట్టి ఈరోజు అందరూ ఒక Instagram రీల్స్ వల్ల వచ్చిన వాళ్ళు మాత్రమే చాలామంది ఉన్నారు. ఇందులో మా మీడియాకు సంబంధించిన ఒక మిత్రుని నమ్మి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఈరోజు సంతోష్ ఇక్కడికి వచ్చిండు, E96TV ఇక్కడికి వచ్చిందంటే నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే రేపొద్దున నా ఛానల్ కానీ నా ముఖం అనిపిస్తే ఇది వేస్ట్ కాదు అనే విధంగా పోర్ట్రేషన్ జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి ఇంటెన్షన్ నాకు ఉండదు. అది ఇప్పుడు మీరు ఉన్నారు, మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలని నా ఇంటెన్షన్ కాదు.
ఏ అట్లే
ఇంతమంది ముంగట ఎందుకు అడుగుతా ఉన్నానంటే ఏదైనా మంచి జరగాలి, మంచిగా ఉండాలని. మీకేం మంచి జరిగింది?
అన్న, మాకు ఇంట్లో కొద్ది ప్రాబ్లం ఉండే, కానీ అంత మంచిగా అయింది అన్న.
కొద్దిగా ప్రాబ్లం ఉంటే మొత్తం మంచిగా జరిగింది.
అంటే కొద్దిగా అంటే మొత్తం అన్న, మామ ప్రాణం బాగాలేకుండే తోలుకొచ్చినాం, కొద్దిగా మంచిగా అయింది. మాకు సేవ చేయమని అనిపించుకుంది, దేవుని దగ్గర సేవ చేసుకోవాలనుకుంటున్నాం, సేవ గురించి వచ్చిన అన్న.
అది మంచిగా మీ మమ్మీకి మంచిగా అయింది కాబట్టి నీకు అభిమానంతో వచ్చి ఇక్కడ సేవ చేస్తూ ఉన్నారు.
సేవ చేస్తున్నాము భక్తితోని.
ఓకే, భక్తితో చేస్తూ ఉన్నారు. ఓకే, మీకు అంటే ఇప్పుడు జ్యోతి మేడం ఉన్నారు కదా, అంటే జ్యోతి మేడమే ఇక్కడ పూజారా, లేదంటే ఎవరైనా పూజారి వచ్చి పూజ చేసి వెళ్తూ ఉంటారు ఇక్కడ?
జ్యోతి మేడం గారు పూజ చేస్తుంటారు.
ఆమె లెచ్చలేరు కదా, పూజారి ఎట్లయితుంది ఇక్కడ?
పూజ
పూజారి అంటే
కానీ అమ్మవారి నమ్మకం అంతే అమ్మ, అమ్మవారి మీద నమ్మకంతో అన్నీ అవుతుంటాయి.
అంటే ఎవరైతే జ్యోతి మేడం ఉన్నారో అమ్మవారి భక్తురాలు ఆమె. ఓకే, అంటే నేనేమంటున్నా అంటే ఇది నా ఒక్క డౌట్ కాదు, ఇది ఇక్కడ ఉన్న చాలా మందికి బయటకు అనకపోవచ్చు కానీ చాలా మందికి డౌట్స్ ఉంటాయి. అంటే ఏ గుడికి వెళ్ళినా పూజారులు ఉంటారు, వేద పండితులు ఉంటారు, ఒక దేవుణ్ణి ఇంట్లో పెట్టుకొని వరాలు ఇస్తుంది అనేది ఎంతవరకు కరెక్ట్ అనే చాలామంది ఇక్కడ అనకపోవచ్చు, డౌట్స్తో వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
డౌట్స్
మీకు అంటే మీకేమనిపిస్తా ఉంది, ఎక్కడ గుడిలో కానీ పూజారులు ఉంటా ఉంటారు, ఇక్కడ జ్యోతి మేడం ఉన్నారు, ఏ విధంగా చూడొచ్చు?
అన్న, అంత అమ్మకు బాగా జరుగుతుంది, అంత మంచి జరుగుతుంది, నమ్మకంతో వస్తున్నాము, నమ్మకంతో కొన్ని అవుతున్నాయి అన్న.
ఓకే,
ఇప్పుడు మా అమ్మ పానం బాగాలేదు కొన్ని తులసింది ఆడ ఉందన్న, చెవులు చెవులు అవి అంటే
ఏడుంది మీ అమ్మ? అక్కడ ఉందా? చెవులేనరావు. ఓకే, ఈరోజు ఎందుకు తీసుకొచ్చారు మళ్ళీ మమ్మీని?
ఆమె అన్నది అమ్మ దగ్గర పోదాం ఒకసారి పోయి రా
రావాలనిపిస్తుంది నాకు, దర్శనం చేసుకోవాలనిపిస్తుంది. ఓకే, ఇక్కడికి వచ్చే భక్తులకి ఎలాంటి నియమాలు ఉన్నాయి? అంటే ఈ విధంగానే రావాలి, మీరు ఇంతకుముందు చెప్తా ఉన్నారు చికెన్ తిన్న వాళ్ళు, డ్రింక్ చేసేవాళ్ళు ఎవరు రాకూడదు అనేది చెప్తా ఉన్నారు.
రాకూడదు అన్న.
అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక్కరి చేతిలో కూడా నాకు ఒక కనీసం ఒక కొబ్బరికాయ కనిపించట్లేదు.
లేదు అక్కడ కొట్టి అక్కడ పెట్టేసి మొత్తం, అక్కడ అందరు కొట్టి అక్కడ పెట్టేసి మొత్తం కొబ్బరికాయలు,
ఏడు
కొబ్బరికాయలు అరటి పండ్లు అన్నీ అంతే.
అరటి పండ్లు
మళ్ళీ భక్తులకి ఇచ్చేస్తాం, అవి భక్తులు ఇస్తారు.
మొత్తం ఇచ్చేస్తారు. అంటే ఇక్కడ అదేంది గల్లపెట్ట ఏదో పెట్టిరని తెలుస్తా ఉన్నది.
గల్ల పెట్టలేదు అన్న, గల్ల పెట్టలేదు.
ఓకే, ఓం శ్రీమాత్రే నమః.
ఓకే, తీసుకోండి అందరూ భక్తులు కూడా కొంచెం తీసుకొని మీ అందరికీ మంచి కలగాలని. ఇక్కడ ఎవరి స్వార్థం ఏం లేదు, నాకే మాటలు వచ్చని మాట్లాడుతున్నాను అసలు అనుకోకండి. ఎందుకంటే మీ డౌట్స్ ప్రతి ఒక్కరికి క్లారిఫై ఇవ్వాలి కాబట్టి మేము అడుగుతా ఉన్నాం.
ఏ లేదన్న, క్లియర్ కావాలా ఇవ్వాలి.
ఇక్కడ సార్ కూడా ఇప్పుడు సార్ కదా ఆరతి ఇచ్చింది, సరే కదా, తెలుసా తెలియదా మీకు?
తెలియదు నీకు ఇప్పుడు ఎవరు ఇచ్చిన చూడలే, నీతో మాట్లాడుతున్నా కదా.
ఓకే, ఈ మేడం మీరేనా మేడం? మీరు కూడా ఇక్కడేనా? ఓకే ఓకే. ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఎంతమంది వర్క్ చేస్తూ ఉంటారు ఇట్లా అంటే సేవ చేస్తూ ఉంటారు?
అంటే వాళ్ళకు ఇప్పుడు సేవ అంటే అన్నప్పుడు మనకు మంచిగా అనిపించిన వాళ్ళు వస్తుంటారు ఉంటారుగా, మేము మంచిగా అనిపిస్తుంది, మేము వస్తున్నాం చేస్తున్నాం ఫ్రీగా అన్న ప్రేమతో చేస్తూ ఉంటున్నాం.
ఫ్రీగా చేస్తూ ఉన్నారు, దేవత మీద ఉన్న ప్రేమతో చేస్తూ ఉన్నారు. ఓకే, మీకు మీ దగ్గరికి ఇక్కడికి వచ్చి ఒకసారి ఈ 2 వీక్స్లో 1-2 టైమ్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు, కానీ మీతో ఏమన్నా షేర్ చేసే ప్రయత్నం చేసిర్రా? కొంచెం ఈడ ఇది మంచిగా అనిపించట్లేదు, ఇది ఉంటే బాగుండు, ఇది ఉంటే బాగుండు అని ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటారు మీరు.
అంటే నేను కంటిన్యూ రాదు కదా అన్న.
వచ్చినప్పుడు ఈ ట్యాగ్ వేసుకుని వాడతారు ఇట్లా, అంటే మీ బాధ్యతగా మీరు కొన్ని చెప్పాలి కాబట్టి.
అంటే నాకు మంచి జరిగింది కాబట్టి వచ్చి చెప్తుంటాయి.
ఓకే ఓకే. మీరు డ్రింక్ చేస్తారా అన్న?
లేదన్న,
డ్రింక్ మానేసిర్రా?
లేదు చేయను,
మొత్తానికే చేయరు. స్మోక్ అలవాటు ఉందన్న?
బీడి తాగుతాను.
ఇక్కడికి బీడి తాగి వచ్చారా, నార్మల్గా వచ్చారా?
లేదు నార్మల్గా వచ్చిన.
నార్మల్ భక్తితోని స్నానం చేసుకొని వచ్చారు ఇక్కడికి. ఓకే, thank you అన్న, thank you. Okay, వాళ్ళ ఇంటెన్షన్ ఓవరాల్గా అది రాంగ్ అని కూడా మనం అనుకోకూడదు. ఫస్ట్ టైం మనం కూడా చూస్తూ ఉన్నాం కాబట్టి, ఎందుకంటే ఈరోజు ఇంతమంది ఉన్నారు ఇక్కడ, ఇంతమందిలో నాకు తెలిసి ఇందులో 70% నన్ను గుర్తుపట్టే వాళ్ళు అంటారు. Instagram కావచ్చు, కాలేజ్ పిల్లలు కావచ్చు, ఆండ్రాయిడ్ ఫోన్లు చేసే వాళ్ళు కావచ్చు. రేపు పొద్దున వీళ్ళే నాకు మెసేజ్ పెడతా ఉండొచ్చు, ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు.